సొంతంగా తీసుకున్న నిర్ణయాలు ఏం లేవు. పైగా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వైసీపీ వాళ్ళు ఇచ్చిన లెటర్లో వాళ్ళు ఏం చెప్తారు? Postal paper ballot paper shall be rejected without opening its inner cover thirteen B if the declaration has not been duly signed by the elector or has not been attested by an officer competent to do so or otherwise substantially defective అన్నాడు. ఇది ఏమన్నా చదువుకుంటే మేము అడిగింది ఏంటి, నువ్వు కంప్లైంట్ చేసేది ఏంటి? అసలు దీని మీద మేము అడగలేదు. మేము అడిగింది రెండే పాయింట్స్. డిక్లరేషన్ థర్టీన్ ఏ మీద గజిటెడ్ ఆఫీసర్ స్టాంప్ లేకపోతే, నేను వైసీపీ వాళ్ళకి మరొకసారి చెప్తున్నా, బస్సు వాళ్ళు మా కాగితం చదవలేదేమో. మేము స్పష్టంగా అడిగింది ఏంటంటే, if no facsimile is affixed on postal ballot, దాన్ని కన్సిడర్ చేయమన్నాం. If the officer did not put their designation stamp after signing the declaration form, ఇవి మేము అడిగినాయి. నువ్వేం చెప్తున్నావు? ఆ కవర్లో థర్టీన్ బి థర్టీన్ బిలో ఆయన సంతకం లేకపోయినా, ఎలక్టర్ సంతకం లేకపోయినా రిజెక్ట్ చేయమని ఉంది కాబట్టి నువ్వు ఇచ్చిన సర్క్యులరు తప్పు అంటాడు. పైగా దీని మీద ఇవాళ సోషల్ మీడియాలో ట్రోలింగ్, కోర్టుకి వెళ్తాం, వెళ్ళండి కోర్టుకి. కోర్టు అంటే మీ గౌరవం ఎక్కడ ఏడ్చింది? నాలుగు వందల కేసులు ఉన్నాయి కంటెంప్ట్ కేసులు మీ మీ మీద. అవి క్లియర్ చేసుకోండి ఫస్ట్. అంటే వాళ్ళ పోస్టల్ బ్యాలెట్స్లో మీకు స్పష్టంగా ఎంప్లాయీస్ అందరూ మీకు అగెనిస్ట్గా వేశారు కాబట్టి నాలుగు లక్షల తొంభై ఏడు వేల్లో one percent two percent invalid ఓట్లు ఉంటే మిగతా ఓట్లు నైంటీ పర్సెంట్ వైసీపీకి అగెనిస్ట్గా పడ్డాయి కాబట్టి సాధ్యమైనంత వరకు పోస్టల్ పోస్టల్ బ్యాలెట్స్ని తగ్గించే విధి విధానాల్లో ఇది ఒక అంశంగా తీసుకుని దీన్ని అలవ చేస్తున్నారు తప్ప తలలో మెదడు ఉన్నాడు ఎవడు ఈ కాగితం ఇవ్వడు.